Hi, welcome to Vsstudio. ఈరోజు veeranjaneya స్వామి టెంపుల్ చూపిస్తాను చూడండి. ఈ టెంపుల్ గుంటూరు జిల్లా ponnur గ్రామంలో ఉంటుంది. చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే స్వామివారు 24 అడుగుల ఎత్తులో 12 అడుగుల వెడల్పులో ఏకశిలలో విగ్రహాన్ని చెక్కడం అనేది జరిగింది. ఈ ఆలయంలో దర్శనం వేళలు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 3:30 నిమిషాల నుంచి 8 గంటల వరకు దర్శనాలు జరుగుతాయి. ప్రత్యేక హారతులు, పూజలు జరుగుతాయి. ఉదయం 7 గంటలకు పంచహారతి, సాయంత్రం నక్షత్ర హారతి, సంధ్యాహారతి ప్రత్యేకంగా ఆయనకు ఇస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే టికెట్స్ ఇక్కడ ఇస్తున్నారు చూడండి. టికెట్ తీసుకుంటున్నాం మేము. అర్చనకి టికెట్ తీసుకున్నాము, అర్చన చేయించుకున్నాము. గోత్రనామాలు చెప్పి అర్చన చేస్తారు. మేము 9 తర్వాత వెళ్ళాము. ఫస్ట్ ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తాము. చూడండి ఆయన ఎలా ఉన్నారు, ఏకశిలలో ఉంటారు ఆయన. చుట్టూ ప్రదక్షిణం చేయడానికి అటు ఇటు తలుపులు కూడా ఉంటాయి. ఇటు చుట్టూ ఇదంతా ప్రదక్షిణం చేసే ప్లేసు, లోపల స్వామివారి చుట్టూ. చూడండి స్వామివారిని. లోపల ఫొటోస్ తీయొద్దన్నారు, వీడియోస్ తీయొద్దన్నారు, బయట నుంచే చూపిస్తున్నాము. ఇలా వెళ్ళగానే తీయకండి అమ్మా ఫొటోస్ అన్నారు, వీడియోస్ తీయకండి అన్నారు. చూడండి స్వామివారు 24 అడుగుల స్వామి.
బయటకు వచ్చిన తర్వాత రైట్లో ఆయన పక్కనే సహస్రలింగాలు ఉన్నాయి, చూస్తాను చూడండి. సహస్రలింగాలు అంటే ఐడియా ఉంటుంది కదా, 1000 లింగాలు ప్రతిష్ఠించారు. నందీశ్వరుడు చూడండి. అక్కడ video తీస్తే అరుస్తారేమోనని చెప్పేసి భయపడుతూ భయపడుతూ తీసాము.
పెడతారా అండి?
లోపల స్వాములు ప్రతిష్ఠిస్తారు కదా, వాళ్ళందరినీ కూడా తీసాము, కానీ భయపడుతూ తీసాము. సహస్రలింగాలు. ఈ గుడి గుంటూరు నుంచి 32 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే బాపట్ల నుంచి అయితే 22 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మాది బాపట్ల, మాకు ఐడియా ఉంది అందుకని చెప్తున్నాను ఎన్ని కిలోమీటర్స్ అని. ponnur ఆంజనేయ స్వామి అంటే బాగా ఫేమస్ అమ్మవారు. ఎవరో ఒక ఆవిడ నాకు తాంబూలం ఇచ్చారు ఆపి, చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ చాలామంది ఉన్నారు కానీ నాకు పిలిచి ఇచ్చారు. నవగ్రహాలు ఉన్నాయి లెఫ్ట్లో. అలాగే ముందుకు వెళ్తే గుడి మొత్తం చాలా పెద్దది, చూడండి ఎంత పెద్దగా ఉందో. అన్నీ ఏంటేంటని దగ్గరకంతా వెళ్ళి తీయలేదు.
గుడి మొత్తం క్షుణ్ణంగా చూసి అన్నీ చెప్పాలంటే చాలా పెద్ద video అయిపోతుంది. ఇక్కడ జంట నాగులు ఉన్నాయి, చూపిస్తానండి. చూడండి జంట నాగులు అక్కడ. బాగా ఎండ, నేనేమో చెప్పులు వేసుకొని వెళ్ళాను టెంపుల్కి వెళ్ళినప్పుడు, ఇక్కడ అంతా తిరగలేకపోయాను, అందుకని బయట నుంచే తీసుకొని వచ్చేసాను. మళ్ళీ స్వామివారికి ఆపోజిట్లో గరుత్మంతుడు ఉంటాడు. ఆయన 30 అడుగుల ఎత్తులో ఉంటారు. ఆయన కూడా ఏకశిలలోనే ఉంటారు. చూడండి, అసలు లోపలికి వెళ్ళి తీయడానికి బాగా దగ్గరికి వెళ్ళలేదు, ఎందుకంటే ఒప్పుకోవట్లేదు ఫొటోస్ వీడియోస్, అందుకని దూరం నుంచి తీసాము. బయట విష్ణుమూర్తి ఆయన నామాలు బాగుంది, అక్కడ తులసమ్మని పెట్టారు. ఇక్కడ బాగుంది, ఎంత చక్కగా ఉన్నాడో అని ఫోటో కూడా దిగాము. తర్వాత బయట ఆపోజిట్లో ఎప్పుడు దీపం వెలుగుతూనే ఉంటుందంట 24/7. అక్కడ మళ్ళీ పైకి వెళ్ళి అక్కడ కూడా చూసాము. ఇక్కడ లోపలికి వెళ్ళి పైకి వెళ్ళాలి. ఎప్పుడు వెలుగుతుందంట నిత్య దీపం అన్నమాట. చూడండి, ఎప్పుడైనా సరే లైఫ్లో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి అంటే గుడి వెళ్ళాలండి. ఒక్కసారన్నా దర్శనం చేసుకోవాలి, తప్పకుండా వెళ్ళండి. ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ టెంపుల్స్ పెడుతూ ఉంటాను వీడియోస్, చూస్తూ ఉండండి, ఎంకరేజ్ చేయండి. Thank you so much.